సిన్సియర్ తెలుగుదేశం పార్టీ కార్యకర్త, పార్టీలు మారినోడు కాదు, కష్టపడి పైకి వచ్చినోడు.
అదేలెండి. అవును.
చిన్న స్థాయి కూల్ డ్రింక్ షాప్తో ప్రారంభించి ఇది కొబ్బరికాయల కొట్లు, కూల్ డ్రింక్ షాపులు నడిపినోడు గుడి దగ్గర.
హ్మ్. అవును.
ఆ స్థాయి నుంచి అక్కడికి వచ్చాడు.
హ్మ్.
తన జీవితంలో ఎమ్మెల్సీ అవుతానని ఎప్పుడు అనుకుని ఉండడు. ఏ నాయకుడి వెనకాల తిరగాల్సిన స్టేజ్ నుంచి తను 10 మందిని వేసుకు తిరిగే స్థాయికి వచ్చాడు.
హ్మ్. అవును.
సహజంగా ఆశిస్తాడు.
హ్మ్.
అందులో ఇంకోటి ఏంటంటే, తెలుగుదేశం పార్టీ 1983లో ఒక్క సఫా తప్పించి ఏనాడు గెలవనటువంటి నియోజకవర్గం పశ్చిమ నియోజకవర్గం.
హ్మ్.
మధ్యలో కాంగ్రెస్ నుంచి గెలిచినటువంటి, వైసీపీ నుంచి గెలిచిన జలీల్ ఖాన్ని తీసుకొచ్చి తెలుగుదేశంలో చేర్చుకున్నారు తప్పించి ఎప్పుడూ గెలవాల.
యాహ్! అవును.
అక్కడ ఇంకొకళ్ళు గెలిచింది ఎవరంటే ప్రజారాజ్యం. కమ్యూనిస్టులు గెలుస్తారు, కాంగ్రెస్ గెలుస్తుంది. అది అట్లాంటి చోట్ల ఈయన ఫస్ట్ నుంచి చెప్పుకొచ్చింది ఏంటంటే, బీసీలకు ఇవ్వండి ప్రయారిటీ, నేను బీసీని కాబట్టి నాకు ఇవ్వండి అని మొదటి నుంచి మొత్తుకునేవాడు.
హ్మ్.
అయితే కాగా తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ పొత్తుల్లో, అది కమ్యూనిస్టులతో తెలుగుదేశం పొత్తులు పెట్టుకున్నాడు, కమ్యూనిస్టులు పోయేది.
హ్మ్.
అదే సందర్భంలో విడిగా చేసేటటువంటి బీజేపీకి అయినటువంటి సందర్భంలో బీజేపీ సెంట్రల్ అడిగినప్పుడు అక్కడ తెలుగుదేశం తరపున నాగుల మీరా, అక్కడ ముస్లిం అని నాగుల మీరాకి ఇచ్చారు.
అవును. అవును. అవును.
తద్వారా ఇతనికి ఎప్పుడూ అవకాశం దక్కలేదు ఈ రోజు వరకు. కాబట్టి ఇప్పుడేంటి వయసు అయిపోతుంది అతనికి. నాకు తెలిసి నేను ఫీల్డ్లో ఉన్న టైంలో నాకంటే 10 ఏళ్ళు పెద్దోడు అయి ఉంటాడు. ఇప్పుడు లెక్క చూసుకున్నప్పుడు ఇంకొంచెం పెద్దోడు అయి ఉంటాడు కదా.
అదే. హ్మ్. అదే. హ్మ్.
నేను నా వయసే పెద్ద అయినప్పుడు ఆయన వయసు అయినా ఉంటుంది కదా.
అదే. అదే. హ్మ్.
కాబట్టి ఇక ఇప్పుడు అవకాశం రాకపోతే ఇంకా ఫ్యూచర్ ఉండదు కదా.
హ్మ్. హ్మ్.
అందుకోసం అప్పటికి పాపం 2 నియోజకవర్గాలు చెప్పుకున్నాడు, అనకాపల్లి, విజయవాడ వెస్ట్.
అదే. హ్మ్.
అనకాపల్లి పార్లమెంట్ కానీ విజయవాడ వెస్ట్ కానీ రెండు కూడా బీసీ సామాజిక వర్గాల లెక్కలే తీసుకున్నాడు.
ఓకే.
కాపు are BC అక్కడ, ఇక్కడ ఈ యాంగిల్లో తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
తీరా చూస్తే పాపం ఈయన దురదృష్టం రెండు జనసేన వాళ్ళు, అక్కడేమో నాగబాబు, ఇక్కడేమో పోతిన మహేష్.
కానీ ఆ! అదే అంటున్నాను. నేను అదే అనబోయా. ఆ! ఆ! అవును. అవును.
కాబట్టి